శ్రీమాత్రే నమః. చాలామంది చిన్న విషయానికి గూడంగా ఎక్కువగా ఆలోచిస్తుంటారు గదా! అయితే ఇలా ఏ విషయానికైనా సరే ఎప్పుడో జరగబోయేదానికి ఈ రోజు నుంచి ఆలోచిస్తుంటారు. ఇలా ఆలోచించి, ఆలోచించి వాళ్ళ జీవితాలు గూడంగా ఖరాబ్ చేసుకుంటున్నారు. అంటే ఈ ప్రతిదానికి ఆలోచి ఇయాల చాలా అందరికీ మనకు అనారోగ్య పాలు ఎందుకొస్తున్నాయంటే మనం ఇలా ఆలోచించడం వల్లనే. ఆలోచించ మనం ఆలోచించినామనుకోండి, తిండి సరిగ్గా తినము. ఏ పని సరిగ్గా చేయము. ఎప్పుడు ఏదో కోల్పోయినట్లు ఉంటాం గదా! వీటి వల్ల ఏమవుతుంది, మన ఆరో అనారోగ్య పాలవుతాం గదా! అందుకే జీవితంలో ఎప్పుడూ ఆలోచన అనేది చేయకూడదు. ఎందుకంటే ఏది ఎప్పుడు ఎలా జరగాలో అది జరుగుతుంది. మనం ఆలోచించినంత మాత్రాన ఏది ఆగిపోదు గదా! హ్మ్. జరిగేది జరుగుతూనే ఉంటది. మళ్ళీ ఇంకెందుకు ఆలోచన? అందుకే సరే నేను ఈరోజు చిన్న కథ చెప్తా. అది ఏంటిదంటే, జీవితంలో ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఈ ఈ స్టోరీ వినండి. తర్వాత మనకే అంటే ఆలోచించాలా? ఆలోచించకూడదా? అనేది మనకే అర్థమవుతుందనమాట. అయితే పూర్వము ఒక ఒక ఊరుండేదనమాట. అయితే ఆ ఊరిలో రంగయ్య అని ఒక రైతు ఉండేవాడు. వాళ్ళ కుటుంబము అంటే భార్య, భర్త, పిల్లలు ఉండేవారు. అయితే వాళ్ళ జీవితం ఎట్లుండేదంటే వాళ్ళకి ఏమి ఆస్తులుండవు, ఏముండవు. వాళ్ళకు ఒకే ఒక ఎకరా చిన్న పూరి గుడిసె ఉండేది. అప్పుడు అంతే కదా! ఇప్పట్లాగా బిల్డింగ్‌లు అవన్నీ లేవు కదా! అయితే వాళ్ళు రోజు <clears throat> వాళ్ళకొక ఆవు ఉండేది. అయితే రోజు ఉదయమే లేచి రంగయ్య వాళ్ళ ప రంగయ్య పాలు పిండడము, పొలానికి పోవడము, అదేవిధంగా వాళ్ళ భార్య ఇంట్లో అన్ని పనులు చేస్తూ కూలికి పోవడం, ఇట్లా వాళ్ళ దినచర్య సాగుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవ్ ఎప్పుడు ఆలోచించే వాళ్ళు కాదు. అంటే నా జీవితం ఏమైపోతది అనేది వాళ్ళకు ఏది లేదు. అట్లయితే ఉన్నట్లు ఇట్లా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఆ ఊరిలో ఏమవుతదంటే, అది పూర్వం అంటే గత్తర్ అని అంటారు కదా! అంటే ఇప్పుడు మనకు కరోనా ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు, ఇప్పుడు గూడంగా గత్తర్ అని పిలిచేవాళ్ళు. అంటే ఒక వ్యాధి అన్నమాట. అది ఊరు మొత్తము వ్యాపించిపోతదనమాట. అయితే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఆ వ్యాధి అనేది వ్యాపించింది. కానీ వీళ్ళ ఇంటికి వీళ్ళకు మాత్రము వ్యాపించలేదు. అందరూ పరేషాన్ అయ్యేవాళ్ళు. అయితే లాస్ట్‌కు రాజు, రాజు బ- అంటే రా కోటలో ఉన్న వాళ్ళకు గూడంగా ఈ మహమ్మారి వ్యాపించి కోటకెవ్వరు రాకుండా అయిపోయిండ్రు. రాజు ఒక్కడే మిగిలిండనమాట. అయితే రాజుకు గూడంగా వ్యాపించే అంత మహమ్మారి ఆ ఊరికి పట్టిందనమాట. అయితే ఆ రాజు మన మంత్రిని పిలుస్తాడు. మంత్రిని పిలిచి, ఏ మంత్రి, మీ ఊర్లో మాకు అంటే పనులు చేసుకోవడానికి కానీ దానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఊర్లో ఎవరన్నా ఉంటే తీసుకురండి అంటే ఆ మంత్రి ఏం చేస్తాడు, ఊరు మొత్తం తిరుగుతాడు. ఆల్రెడీ మంత్రి రాజుకు చెప్తాడు, ఈ వ్యాధి అందరికీ సోకింది కదా ప్రభు, ఎవరు రాజుగారు ఎవరు రారోమో అంటే, అయితే సరే నేనైతే చూస్తా అని రాజు మంత్రి ఏం చేస్తాడు, ఊర్లో అన్ని ఊర్లు తిరుగుతాడు. అన్ని ఊర్లు తిరిగి తిరిగి ఈ ఊరికి వస్తాడు. ఈ రంగయ్య ఉన్న ఊరికొచ్చి ఆ ఊర్లో కనుక్కుంటే రంగయ్య పేరు బయట పెడతారు. అందరు పర్షాన్ అవుతుంటారు. అంటే ఆ మంత్రి పర్షాన్ అంటే ఏంది అందరికి వచ్చినా ఈయనకి ఎందుకు రాలేదు అని అతని రంగయ్య దగ్గరికి పోతాడు. రంగయ్య నీకు రా రాజు కబురు పంపిండ్రు, మీరు కోటకు రావాలి అని చెప్తాడు. సరే వస్తా అని అన్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేసిండ్రంటే వీళ్ళు వీళ్ళు ఎలాంటి ఆలోచన ఏమి అంటే వీళ్ళు వీళ్ళ మనసులో ఏముంది అంటే అతని రంగయ్య మనసులో మేమేమీ తప్పు చేయలే, మేము ఎవరిని ఏమనలే, మాకేం ఇబ్బంది అని ఆ రోజు నైట్ సంతోషంగా పండుకొని ఉదయం పొద్దుగాలనే కో రాజు కోటకి వెళ్ళిపోయిండు. కోటకి వెళ్ళిపోయిన తర్వాత రాజు దగ్గరకు పోయిండు. అయితే రాజుగారు చూసి అతను చూసి పరిశాన్ అయిపోతారు. ఎందుకంటే అందరూ మహమ్మారితోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, ఇతను మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. రాజు కొద్దిసేపు అతన్ని చూసిన తర్వాత, సరే రంగయ్య, అన్ని ఊర్లలో మన రాజ్యం మొత్తము మహమ్మారి వారింది కదా, మీరెందుకు ఇంత సంతోషంగా ఉన్నారు, మీకెందుకు రాలేదు అని రంగయ్యను అడుగుతాడనమాట. అప్పుడు రంగయ్య సమాధానం ఇస్తాడు. రాజుగారు, మేము రోజు ఏ విధంగా ఉంటామో అంద అంటే మేము రోజు ఉదయమే లేచి మా దినచర్య ఏదో మేము చేసుకుంటూ పోతాము, భారము భగవంతుని మీద వేసినాము, మేము ఎప్పుడూ ఏ ఆలోచనకు పోలేదు. మే అంటే ఎక్కువగా ఆలోచిస్తే ఏమవుతుందంటే మానసికంగా కుంగిపోతారు. అదే మేము ఆలోచించక మేము రేపు ఏం జరుగుతుంది అనే దాని గురించి ఆలోచిస్తాం కానీ ఎల్లుండి ఏమవుతుంది, ఇంకా ముందు ఏమవుతుంది అని ఎప్పుడు ఆలోచించుకోలేదు. రేపటికి తినడానికి ఉందా లేదా అనేది ఈరోజు అది కూడా రాత్రి పడుకునే ముందు ఒక గంట సేపు మేము ఆలోచిస్తాము, నేను బాబా మా భార్య కూర్చొని. ఇంకా అంతకు మించి ఎక్కువ ఆలోచన అనేది ఉండదు. ఎవరి పనుల వాళ్ళము నిమగ్నమై ఉంటాము. అతి ఆశకు మేము ఎప్పుడు పోలేదు. మేము ఆలోచనలు కూడా ఎక్కువగా పెట్టుకోము. ఏది ఏది జరిగినా అంతా భగవంతుడని భగవంతుని మీద భారం వేసి మా పనులు మేము చేసుకుంటున్నాము అని చెప్తాడనమాట. అయితే ఇక్కడ వీరి రాజు ఏం రాజు ఏమంటాడంటే, సరే ఈ మహమ్మారి అనేది ప్రతి ఒక్కరికి వచ్చింది కదా, మళ్ళీ మీకెందుకు రాలేదు అంటే, చూడండి రాజుగారు, మేము ఉదయం పొద్దుగాలనే లేచి మా పనులు మేము అంటే ఉదయం లేవడం వల్ల ఏమవుతుంది అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మనము సు బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. బ్రహ్మముహూర్తం అంటే ఐదు లోపట లేవాలని ఎందుకంటారు అంటే అప్పుడు లేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉందంటే ఆలోచనలన్నీ తగ్గిపోతాయి, చెడుగా ఎవరు ఆలోచించరు. అదేవిధంగా మనం తినే తిండి కూడా సక్రమంగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు పండించిన పంటలు తినుకుంటూ సంతోషంగా ఉండేవాడు. అయితే ఆ రంగయ్య చెప్తాడనమాట, మేము ఎక్కడ ఏవి అంటే ఎక్కడ పండించిన పంటలు కానీ మేము పండించిన పంటలకు ఎలాంటి మందులు అవన్నీ వేయకుండా మేము మా మా అంటే మా పొలంలో పండిన పంటలని మేము తింటాము, ఎలాంటి మందులు వేయము, దానివల్ల కూడా మేము ఆరోగ్యంగా ఉన్నాము అని చెప్తాడు. అయితే సరే అని సరే, నువ్వు ఇంత ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నువ్వు అంటే నీలాంటి మనిషి మా రాజ్యంలో ఉంటే రాజ్యం మాత్రం బాగుంటుంది అని ఆ ఆ రంగయ్యకు మంచి పదవి, మంత్రి పదవి ఇస్తాడనమాట. అంటే మంత్రి, ఇప్పుడు రాజు కింద మంత్రి ఇచ్చి, ఇక్కడ నుంచి నువ్వు ఈ రాజ్యంలో మంత్రివయ్యి నాకున్న బాధ్యతలు మొత్తం నీ మీద అప్పచెప్తున్నా అని అతనికి చెప్పేస్తాడు. అంటే ఈ కథ వల్ల మనము ఏం తెలుసుకోవాలి అంటే, మనం ఏదైనా సరే ఎప్పుడు ఆలోచించుకోకూడదు. రేపేమవుతుంది అనే దాని గురించి ఈరోజు అంటే రేపు ఏం తినాలి, ఏం చేయాలి, ఎక్కడ పోవాలి అనేది ఓ కొద్దిసేపు ఆలోచించుకుంటే అది అంతటితో సమాప్తం అయిపోతుంది. కానీ కొంతమంది ఎట్లుంటారంటే రే ఎప్పుడో ఎగ్జామ్ ఉంటుంది, ఈ రోజు నుంచే తనలాడుతుంటారు. అంటే చదువుతుంటారు కానీ ఎగ్జామ్ ఉంది, ఎట్లా రాస్తానో, ఎట్లా రాయనో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో. ఇంకా కొందరికైతే వేరే ఊరికి పోవాల్సి వస్తుంది. ఎప్పుడో ఊరికి పోయేది దానికి వారం రోజుల ముందే కంగారు పడతారు. ఈ బట్టలా, ఆ బట్టలా, అట్లా ఎన్నో రకాలుగా ఆలోచించుంటారు కదా. అయితే ఆలోచన అనేది చాలా చెడు ప్రభావం చూపిస్తుంది మనిషిపై. అది ఫస్ట్ మనకు మైండ్ మీద పడి మన హార్ట్ మీద పడుతుంది. అందుకే ఈరోజు ఎవ్వరు ఎక్కువ ఆలోచించే వాళ్ళకు హార్ట్ అటాకులు ఎందుకు వస్తున్నాయి అంటే ఇందుకే. ఎప్పుడు ఆలోచించుకుంటూ ఉంటే మానసికంగా కుంగిపోతారు కదా, అది మన గుండెపై పడుతుంది భారం. పడి ఏమవుతుంది, గుండె వీక్నెస్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఏదన్నా విన్నా కానీ, అంటే ఏదైనా చెడు వార్త విన్నా, సంతోషమైన వార్త విన్నా గుండెలు ఆగిపోతాయి. సరే, అంటే తట్టుకోలేకపోతాం అన్నమాట. అందుకే జీవితంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి మనం, ఏంటిదంటే భారం దేవుడిపై వేయండి అంతే. మనం ఏ పని చేసినా సరే చేసే పని మనము సక్రమంగా చేస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. అంటే మనం చేసే పని న్యాయంగా ఉంటుందా, ధర్మంగా ఉంటుందా అని చేస్తూ, అది చిన్న పనా పెద్ద పనా ఏది, నాకు ఇంత చిన్న పనా, ఇంత పెద్ద నేను చదివిన చదువుకు ఈ పని అని ఆలోచించుకోకూడదు. మాకున్న ఆస్తులకు ఇంత చిన్న పని చేయాలా అని, మా అమ్మ మా నాన్న బాగా సంపాదిస్తున్నారు, నేను ఇంత చిన్న పని చేస్తే వాళ్ళకు నామూషి అవుతుంది అనుకోకూడదు. ఏదైనా సరే ఫస్ట్ ఒక్క రూపాయి నుంచే మనం లెక్క పెడతాం, ఒకటి నుంచే లెక్క పెడతాం. ఒక మెట్టు ఎక్కంది పది మెట్లు మనం ఎక్కలేం కదా. అందుకే జీవితంలో కూడా మనం చిన్న పని నుంచి చే చిన్న పని నువ్వు సక్రమంగా చేసినావంటే రేపనాడు పెద్ద పని కూడా సక్రమంగా చేస్తామన్నమాట. ఈ చిన్న పనినే నువ్వు సక్రమంగా చేయనప్పుడు రేపు పెద్ద పని ఎట్లా చేస్తామని గ్యారంటీ ఏముంటుంది, ఉండదు కదా. అందుకే ఏ పనైనా సరే మనం చేసే పని మంచిదా చెడ్డదా, దానివల్ల అంటే దానివల్ల ఇతరులకు అన్యాయం జరుగుతుందా న్యాయం జరుగుతుందా అనేది చూసుకోవాలి. కానీ అది చిన్న పని పెద్ద పని అనేది చూసుకోకూడదు. నువ్వు చిన్న చిన్న వాటిని అన్నీ తట్టుకుంటూ పోతేనే ఏదో ఒక రోజు అనుకోకుండా మనకు, ఇప్పుడు చూడు రంగయ్యకు ఏమైంది, అతను వ్యవసాయం చేసుకున్న అతను ఒక రాజ్యానికి మంత్రి అయ్యిండనమాట.
అమ్మ దేవుడి కరుణ ఉంటుంది. మనం దేవుని పైన భారం వేసి మనం చేసే పనిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరు ఎన్ని ఆటంకాలు పెట్టినా ఎలాంటి ఆలోచనలు లేకుండా మనం ముందుకు సాగుకుంటూ పోతే మనకు ఏదో ఒక రోజు మనకు ఫలితం అనేది దక్కుతుంది. జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటామన్నమాట. జై శ్రీరామ్.